తీక్షణంగా ఆలోచించేద్దాం. మన ఆరాధన ఎంతవరకు, ఇంతకాలంగా చేసిన ఆరాధన దేవునికి ఎంతకాలం ఎంతవరకు అంగీకారయోగ్యంగా ఉందో ఆలోచన కలిగి ఉండటం చాలా ప్రాముఖ్యంగా అవసరమైనది. అపోస్తుల బోధకుండే ప్రాధాన్యత ఇది విశేషమైన సమాచారం. అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదుల మీద మీరు కట్టబడుతున్నారు. కాబట్టి మీ విశ్వాసము అపోస్తులు ప్రవక్తల యొక్క పునాదుల మీద కట్టబడకపోతే మీరు ఆ మందిరంలో ఉండే మనుషులు కాదు, ఆరాధన మీకు సంబంధించింది కాదు. ఆ పునాదుల మీద కట్టబడితేనే మీ ఆరాధన అంగీకరించబడుతుంది, లేకపోతే అంగీకరించబడతాం. ఆ మందిరంలో ప్రవేశించేది ఆరాధన చేయటానికి. అందువలన క్రీస్తు ప్రభు శరీరమైన సంఘంలో ప్రవేశించటానికి ఇవి సూచనలు. క్రీస్తు ప్రభు యొక్క బలిపీఠం మీద బలి అర్పింపబడిన బలిపీఠం మీద అర్పింపబడిన బలి యందు విశ్వాసం చేత, క్రీస్తు రక్తమందుల విశ్వాసం చేత నువ్వు పాప విషయమే చనిపోయి అప్పుడు సమాధి చేయబడితే బాప్తిసం పొందితే అని అర్థం ఇంకేమి లేదు. బాప్తిసం ఎప్పుడు ఎవరు పొందేది? పాప విషయమే చనిపోయిన వారు బాప్తిసం పొందుతారు. పాత సంగతులే మళ్ళీ చెప్తున్నా. చచ్చినోడిని కదా సమాధి చేసేది, బతికున్న ఎవరైనా సమాధి చేస్తారా? బ్రతికున్న ఎవరైనా సమాధి చేస్తారా? చేయరు. హాస్పిటల్లో ఉన్నాడు మనిషి, కోమాలో ఉన్నాడు, సమాధి చేస్తారా? కోమాలో ఉండకూడదు సమాధి చేయరు. చచ్చాడని గ్యారంటీ అయితేనే సమాధికి రెడీ అవుతాడు. కోమాలో ఉన్నవాడు సమాధికి రెడీ కాలా. కాబట్టి నువ్వు పాపము కోమాలో ఉన్నావు అనుకో, నువ్వు బాప్తిసానికి సిద్ధపడిన వాడు కాదు. బాప్తిసం అలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు. పాపము కోమాలో ఉన్నవాడికి బాప్తిసం ఇవ్వకూడదు. పాప విషయమే చనిపోతే చనిపోయిన వాడిని సమాధి చేస్తారు. ఎలాగో వారికి బాప్తిసం, అలా బాప్తిసం పొందిన వారు గంగాళంలో స్నానం చేయటం అనేది బాప్తిసానికి సూచన. ఈ బాప్తిసం పొందిన వాళ్ళు మందిరంలో ప్రవేశిస్తారు. మందిరంలో ప్రవేశించేది యాజకులు మాత్రమే. ఆరాధన యాజకులకు అప్పగించబడిన కార్యక్రమం.
నువ్వు పాపం విషయమై క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి బలిపీఠం దాని బలిని అంగీకరించి నువ్వు పాప విషయమై చనిపోయి క్రీస్తు ప్రభుతో పాటు సమాధి చేయబడితే నువ్వు బాప్తిసం పొందావా లేదా నేను అడగటంలా. నువ్వు క్రీస్తు ప్రభుతో పాటు సమాధి చేయబడ్డావా? సమాధి చేయబడ్డ వారికి మాత్రమే సంఘంలో ప్రవేశం. అలా కాకపోతే నీకు సంఘంలో ప్రవేశం లేదు. నేను క్రీస్తు సంఘంలో ఉన్నానని చెప్పుకుంటావే కానీ నేను ఢిల్లీ హైదరాబాద్ కలెక్టర్ అని చెప్పుకుంటే దాంట్లో ఎంత నిజం ఉందో, నువ్వు క్రీస్తులో ఉన్నావంటావో అంత నిజం ఉంటుంది, అంతకంటే లేదు. నేను ఎలాగో హైదరాబాద్ కలెక్టర్ కాదు కాబట్టి నువ్వు క్రీస్తులో ఉన్నావా అని చెప్పలేను. వాస్తవానికి నువ్వు పాప విషయమే చనిపోయి బలియందుల విశ్వాసంతో పాప విషయమే చనిపోయిన వాడు సమాధి చేయబడితే పాపం నుంచి విడుదల పొంది అప్పుడు నీతికి దాసులైన పరిస్థితుల్లో దేవుని మందిరంలోనికి ప్రవేశం జరుగుతుంది. ఆరాధనకు ప్రాముఖ్యమైన సమాచారం అపోస్తలుల బోధ ప్రకారం జీవితం కొనసాగించటం. క్రీస్తు ప్రభు యొక్క బల్లలో ఆ రోజున యాజకులు ఎలాగూ సమ్మకపు రొట్టెల బల్లలో పాలు పుచ్చుకుంటారో, ఈ రోజున క్రీస్తు ప్రభు యొక్క బల్లలో విమోచించబడి యాజకులుగా తీర్చబడి దేవుని మందిరంలో ప్రవేశించిన వారు భోజనం చేస్తారు. ఎవడంటే వాడు ప్రభుత్వం భోజనం చేసేదానికి అవకాశం లేదు. రొట్టె వచ్చిందని వచ్చింది తెంచుకొని తినడానికి కాదు ఉద్దేశించబడింది ఇది. వారు చేసే భోజనం ఇది. మనకు ఒక బలిపీఠం చదువుతామట్లు హెబ్రీ 13వ అధ్యాయంలో 10వ వచనంలో రాబడింది. మనకొక బలిపీఠం ఉన్నది, దాని సంబంధమైన వాటిని తింటకు గుడారంలో సేవ చేసిన వాళ్ళు సముఖపు రొట్టెలు బల్లలో భోజనం చేస్తారు.
దాని సంబంధమైన వాటిని తినుటకు గుడారములో సేవ చేయువారు తదితరులు.
కానీ మనకున్న గుడారంలో సముఖపు రొట్టెలు భోజనం చేసేవాళ్ళు కూడా చేయడానికి వీలుండదు. కాబట్టి పాత నిబంధన యాజకుడు సైతం ప్రభురాత్రి భోజనంలో పాలు పుచ్చుకోవడానికి అవకాశం ఉండదు. పాత నిబంధనలో యాజకుడు చాలా శ్రేష్టమైన వాడు. దేవుని సముఖంలో ఉన్న రొట్టెలు తినేవాడు. సముఖపు రొట్టెలు అంటే అర్థం దేవుని సముఖంలో పెట్టబడిన రొట్టెలు అవి. దేవుని సముఖంలో ఉన్న రొట్టెల్లో పాలు వాళ్ళకి మాత్రమే. కాబట్టి ప్రభురాత్రి భోజనం అంటే నీకు ఎలా తోస్తుందో నాకు తెలియలా. దేవుని మందిరంలో పెట్టబడిన ప్రభురాత్రి భోజనం ఉందే ఎవడంటే వాడు తినేది కా.
ఎవడంటే తినేవాడు కాదు. ప్లేట్ వస్తుంది అనుకో, చేయి చాపుతుంటారు, నీ దాంట్లో పెద్ద ఏమో వచ్చినట్టు నీకు పాపం వచ్చింది, అంతకంటే ఏం రాదు. దానిలో పాలు పంచుకుంటే, దానికి సంబంధించిన కానివాడు పాలు పుచ్చుకుంటే పాపం అంటుకుంటుంది, కానీ దీవెన రాదు, దీవెన రాదు. శిక్షా విధి కలుగుటికే తిని త్రాగుచున్నాడు అని చెప్పేసి ప్రత్యేకించి. స్థానిక సంఘంలో ఎవడంటే వాడు ప్రార్థన చేయడానికి వీల్లేదు, వీల్లేదు. పరిస్థితి ఇది వాస్తవానికి. నీకు అభిమానం ఉంటే అభిమానం ఇంట్లో చూపించుకో, నీకు గౌరవం అంటే ఇంట్లో తీసుకెళ్ళి ఆతిథ్యం చేయి, గొప్ప చేయి, కావాలని మాకు అభ్యంతరం లేదు. కానీ దేవుని మందిరంలో ఈ పని జరగకూడదు, జరగకూడదు. దేవుని మందిరంలో అభిమానాలు ఉండవు. అది దేవుని నివాస స్థలం. దేవుని నివాస స్థలంగా మనుషులు గౌరవించవలసిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రార్థన అనే కార్యక్రమం ఎవడంటే వాడు చేసే కార్యక్రమం కాదు, చేసే కార్యక్రమం కాదు. అందువల్ల దేవుని ఆరాధించడంలో జరిగించవలసిన విశేషమైన సమాచారం ఇవి. ఎవడంటే అది వాడు చేసేది, ఎవడంటే వాడు తినేది, ఎవడంటే ఎలా నడిచేది, ఎవడంటే ఆవిడ అభిప్రాయాలు తెలియజేసేది స్థలం కాదు అది ఆరాధనకు. దేవుని మందిరం చెప్పేసి నేను విమోచించబడిన వారి మధ్యలో నేను నివాసం చేస్తా. దాని అందులో ఆయన బలి అందులో విశ్వాసం చేత పాప విషయమే చనిపోయిన వాడు సమాధి చేయబడితే ఆ సమాధి బాప్తిసం, చనిపోయిన వాడిని సమాధి చేస్తాం కదా, చనిపోయిన వాడు బాప్తిసం ఇస్తే బాప్తిసం అంటే సమాధి చేసి సమాధి చేసింది, చనిపోయిన వాడిని సమాధి చేయటం బాప్తిసం అంటే. అలాగే సమాధి చేయబడిన తర్వాత దేవుని మందిరంలో ప్రవేశిస్తారు ఆరాధన చేయటానికి. సముఖ రొట్టెలు తినే అధికారం కలిగి ఉంటారు. సొంత అభిప్రాయాలు చెప్పకుండా అపోస్తుల యొక్క బోధక అడుగుజాడల్లో నడుస్తుంటారు. దేవుని మందిరంకి దేవుని సన్నిధికి వెళ్ళిపోయి ఆయనకి ప్రార్థన చేస్తుంటారు. ప్రార్థన చేసేవాడు కూడా ఎవరు చేయాలనే సంగతి ప్రత్యేకించి చెప్పేశాడు. ముందు చెప్పాను మీకు ఈ సమాచారం. కోపమును సంశయం లేని వారై పవిత్రమైన జీవితం కలిగిన వాడు పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలని కోరుతున్నా. నీ జీవితం పవిత్రమైనది కాకపోతే ప్రార్థన చేయకూడదు దేవుని మందిరంలో. నీ ఇంట్లో ఏ ఏడు పేర్చుకున్నావు నాకు సంబంధం లేదు. దేవుని మందిరంకి వచ్చిన తర్వాత మందిరంలో ప్రార్థన చేయాలంటే పాపరహితమైన జీవితం కావాలి.
పాప విషయమై చనిపోయిన అనుభవం కావాలి, సమాధి చేయబడిన అనుభవం కావాలి. ఇది పరిస్థితి. ఆరాధన అక్కడ ప్రారంభమైంది వాస్తవానికి. అందువల్ల ఆరాధన అనేది ధర్మశాస్త్రంలో పుట్టింది. ఆరాధించవలసిన స్థలం అది. ఆరాధించడానికి ప్రత్యేకించి ముందుగానే మీకు తెలియజేశాను. ఎక్కడంటే అక్కడ చేసేది ఆరాధన కాదు. ఆరాధన చేయాలంటే దేవుడు కోరుకున్న ప్రత్యేకమైన స్థలం ఉంది. కాబట్టి దేవుడు ఏం కోరుకున్నాడంటే యథార్థంగా ఆరాధించే ఆరాధకులు కావాలని కోరుకున్నాడు. ఆరాధకులు అనేక మంది ఉన్నారు లోకంలో, మతస్థులు అనేక మంది ఆరాధన చేసేవాళ్ళు ఉన్నారు. కానీ నేను కోరుకున్నది ఇది కాదు అని చెప్పేసి ప్రత్యేకించి దేవుడు కోరుకునే ఆరాధన యథార్థవంతులు చేసే ఆరాధన. ఆ యథార్థవంతులు అంటే తప్పు లేనివాడు, దోషం లేనివాడు, నిష్కలంకం చేసే ఆరాధన కాదు దాని అర్థం. లోపభూషణమైన వాడైనా జీవితం దిద్దుకునే మనసు కలిగి ఉంటే దిద్దుబాటును ప్రేమించే వారి ఆరాధన అంగీకరించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దిద్దుబాటును ప్రేమించే మనుషులు భక్తి కలిగిన వారు. భక్తి కలిగిన వారు చేసే ఆరాధన దేవునికి అంగీకారం. భక్తిహీనతను ఆయన అంగీకరించడు, భక్తిహీనత అంగీకరించడు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో 18వ వచనంలో రాబడింది. రోమా, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త దుర్నీతి మీదను భక్తిహీనత మీదను దేవుని కోపము పరలోకం నుంచి బయలుపరచబడింది.
నీతి చేత మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను, భక్తిహీనత మీదను, దుర్నీతి మీద.
భక్తిహీనత మీద దేవుని కోపం పరలోకం నుంచి బయలుపరచబడుతుంది. భక్తిహీనతను దేవుడు అంగీకరించడు. భక్తిహీనులు చేసే ఆరాధన అంగీకారయోగ్యమైంది కాదు. భక్తిహీనుడు చేసే బోధ దేవునికి అంగీకారం కాదు. అరే నేను ఎవడు బోధ చేయమని అడిగాడు అంతే. నిన్ను ఎవడు బోధ చేయమన్నాడు అన్నాడు. నీ బోధ అంగీకారం కావాలంటే నువ్వు భక్తి కలిగిన వాడు అయితేనే ఉంటేనే కుదురుతుంది, లేకపోతే బోధ అంగీకరించడు. దోషం జరుగుతుంది, అర్థమైంది. దిద్దుబాటు ప్రేమించడం అనేది భక్తి, దిద్దుబాటును అసహించుకోవటం భక్తిహీనత. కాబట్టి భక్తిహీనుడు తన నోటికుండా నా వచ్చిన నా నిబంధనని పలకూడదు. భక్తిహీనుడు తన నోటికుండా నా నిబంధన పలకూడదు.
నీ నోట నా నిబంధన వచించడమేమి? దిద్దుబాటు నీకు అసహ్యం కదా.
దిద్దుబాటు నీకు అసహ్యం. నీవు నా మాటలను వెనక్కి త్రోసివేసితివి.
మాటలు వెనకదోసేస్తావు, మాటలు పట్టించుకో. దేవుని మాటలు పట్టించుకోవడం చాలా ప్రాముఖ్యంగా అవసరమంటుంది. ఆయన మాటలు పట్టించుకుంటే మనుషులు దేవునికి అంగీకారయోగ్యంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఏదో మాట్లాడి అయిపోయిందని కార్యక్రమం కాదు. అందువల్ల ఎంత గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. భక్తిహీనత దేవుని సముఖంలో అంగీకరించబడేది కానే కాదు. భక్తిహీనత దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, నా కట్టడలో వివరించుటకు నీకేం పని? నా నిబంధన నీ నోటికుండా పలుకుతావెందుకు? దిద్దుబాటు నీకు అసహ్యం కదా. కాబట్టి దిద్దుబాటును అసహించుకునేవాడు గ్రంథాన్ని పలకూడదు, మాట్లాడకూడదు. పరిస్థితి ఇది. అందువల్ల దిద్దుబాటు అనే ఒక విశేషమైన సమాచారం. లోపం కనబడకపోతే దిద్దుబాటు జరగదు. కాబట్టి వాస్తవానికి ఏం జరగాలంటే లోపాన్ని, లోటును చూడగలిగిన యథార్థమైన కన్నుండాలి జీవితానికి. ఇక్కడ పొరపాటు జరుగుతోంది కాబట్టి నేను దిద్దుకుంటా. దిద్దుబాటు అసహ్యం అయితే నువ్వు భక్తిహీనుడు, నువ్వు కనీసం గ్రంథం మాట్లాడకూడదు, పలకూడదు, మాట్లాడే సమాచారం పరిస్థితి అది. గ్రంథానికి సంబంధించినంత మట్టుకు దొంగను చూస్తే వంత ఏకీభిస్తావు, వ్యభిచారంతో సాంగత్యం చేస్తావు, కొన్ని సహోదరుని కొన్ని మీద కొండలు చెప్తుంటావు, ఒకరి సంగతి ఒకరి సంగతిలో జరుగుతుంటావు. భక్తిహీనుడు నువ్వు అయిపోతుంది. నువ్వు నీ నోటి కూడా నా మాటలు మాట్లాడటం ఇక్కడ హక్కు లేదని చెప్పేసి కొంచెం. అందువలన ఆరాధన అనేది క్రొత్త నిబంధన ప్రకారం యెహోవా మందిరం అంటే క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘమే యెహోవా మందిరం. ఆరాధన అక్కడే జరిగితే క్రీస్తు సంఘమే జరిగించాలి. ఇంకెక్కడ జరిగేది ఆరాధన కాదు. ఇంకెక్కడ జరిగేది ఆరాధన కాదు, అక్కడ జరిగేది ఆరాధన. వారైనా యథార్థవంతులైతే ఆరాధన జరిగించాల్సిన అవసరం. యథార్థంగా ఆరాధన చేయాలి. ఆత్మతో సత్యంతో ఆరాధన చేయాలన్నాడు. ఆత్మతో ఆరాధన చేయటం అంటే శరీరాన్ని ఆస్పదం చేసుకోకుండా ఆరాధన చేయాలా? నేను ఫలానా కదా, నేను ఫలానా కదా, నేను ఫలానా కదా, నేను ఫలానా అయితే నీ ఆరాధన ఉందా నాకు? నువ్వు ఫలానాడు అయితే నీ ఆరాధన నాకు అవసరం లేదు. నాకు యథార్థంగా ఆరాధన చేసేవారు, ఆత్మతో ఆరాధన చేసేవాళ్ళు కావాలి, శరీరం ఆస్పదం చేసుకోకుండా ఉండేవాళ్ళు కావాలి.
నీకేదైనా శరీరంలో గొప్పతనం ఉంటే నీ దగ్గర పెట్టుకో, అది దాన్ని బయటపడాయి. నీ దగ్గర పెట్టుకుంటే నీకు క్షమ ఉండదు, బయటపడేయాలి దాన్ని. అందుకని చెప్పాడు అపోస్తలుడైన పౌలు, నేను శరీరం ఆస్పదం చేసుకోనక, ఒకళ్ళు ఆస్పదం చేసుకోవాల్సింది నాకులాగా ఆస్పదం చేసుకోలేడు ఎవడు లేడు. 8వ దినాన్ని సున్నతి పొందాను. ఏమనుకున్నావు? నేను అబ్రహాం ఒరిజినల్ స్టాక్. ఎవడైనా అతిశయించదలుచుకుంటే నాకులాగా అతిశయించేవాడు ఎవడు లేడు. బెన్యామీన్ గోత్రంలో పుట్టాను. ఇశ్రాయేలు ఏలేవాడు నా వంశస్థుడు, నా పేరు కలిగిన వాడు ఇశ్రాయేలు ఏలేవాడు. దాంట్లో పుట్టాను, నేను గొప్పవాడిని. నేను హెబ్రీ భాష మాట్లాడేవాడిని, ట్రాన్స్లేషన్స్ చదివేవాడిని కాదు. నాకు అవసరం ట్రాన్స్లేషన్స్ అవసరం లేదు. మీరు ఎవరైనా హెబ్రీ భాషలో గ్రీకు భాషలో బైబిల్ చదివి మీకు ట్రాన్స్లేషన్ అవసరం లేకపోతే కూడా పెద్ద గొప్ప మనగడతనం ఏం కాదు, అది గొప్పతనం ఏం కాదు. అబ్బాయి ఇది బైబిల్ హెబ్రీ భాషలో చదువుతాడండి అయితే ఏమో ఏం కాల. నేను గ్రీకు భాగం చిన్న వచ్చి ఏమన్నా ఏం కాల, ఏం కాల. శరీరం ఆస్పదం చేసుకుంటున్నావు దూరం కావడానికి దేవునికి, అంతకంటే జరిగే దేవుని లేదు దాంట్లో విశేషమైన సమాచారం. శరీరం ఆస్పదం చేసుకోనక దేవుని ఆత్మ వల్ల ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడేవాడే నిజంగా సొంత కలిగిన వాడు అని చెప్పాడు. క్రీస్తు యేసునందు అతిశయించే నీ అతిశయ కారణము క్రీస్తుని బట్టి. గలతీ 5వ అధ్యాయంలో 14 వచనంలో రాబడింది. 6:14. రైట్, తప్పు చెప్పాను, తప్ప క్షమించిన.
అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప
యేసు క్రీస్తు శిలువ యందు తప్ప
మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగును గాక.
దేని యందును అతిశయించడం నాకు దూరమవును కాక. దేని యందు అతిశయం కాదు లేదు వాస్తవానికి. క్రీస్తు ప్రభు నా కొరకు సిలువ పడ్డాడు, దాని ఎందే అతిశయం, దాని తప్ప ఇంక వేరే ఏదో అతిశయించేది నాకు దూరం అవును కాక అని చెప్పేసి పెట్టాడు. అందువలన ఏం జరగాలి అంటే శరీరం ఆస్పదం చేసుకోకుండా ఉండటం వలన ఒక అవసరమైన సమాచారం. హృదయములో పాడుచు ప్రభువుని గురించి పాడుచు గానం చేస్తూ హృదయం అనే వాయిద్యాన్ని మీటమని చెప్పాడు ప్రత్యేకించి. అక్కడున్న గ్రీకు రూపంలో ఏముంటుందంటే మీటుతూ అన్నాడు ప్రత్యేకించి. ఏంటి మీటేదేంటి? హృదయపు వీణ మీటాలా, హృదయపు వీణ మీటాలా. హృదయం లేకుండా పాడకూడదు, పాడకూడదు. ఆరాధన చేసేవాళ్ళు హృదయం లేకుండా పరపర పాటలు పాడకూడదు, పాడకూడదు. ఆరాధనే హృదయంలో పాడుచు గానం చేయుచు ప్రత్యేకించి.
హృదయం లేకుండా ఎన్నిసార్లు పాడావు? ఎవరి కాళ్ళు నేనే, నాకు సంబంధం లేదు. హృదయం లేకుండా ఎన్నిసార్లు పాడాం? ఆ రోజున ఆరాధన చేశామా? కాబట్టి దేవుడు ఆజ్ఞాపించాడు ప్రత్యేకించి, నీ హృదయ వీణ మీటు మీటు, హృదయంలో పాడుచు గానము చేయుచు గానం చేయు. హృదయం వీణ మీటాల్సిన అవసరం ఉంది. కాబట్టి పాటలు పాడటం కాదు, పాటలు పాడటం కాదు, హృదయంలో మీటుతూ జరిగే కార్యక్రమం ఆరాధనకు సంబంధించింది. నీ హృదయపు వీణే తీసుకురాకుండా వచ్చావు అనుకో, నువ్వు చేసేది ఆరాధన ఆరాధన కాదు. అదే దాన్ని మర్చిపోయించానండి, అది పనికిరావండి ఇక్కడ మర్చిపోయిస్తే ఖచ్చితంగా తీసుకురావాలి. ఎక్కడ తీసుకురావాలి? ఆరాధనకి హృదయం తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలి? హృదయం తీసుకొచ్చి పెట్టి దాన్ని వీణను మీటాలే అవసరం సమాచారం. మీ హృదయంలో పాడుచు కీర్తించు. అందువలన ఆరాధన అంటే ఏదో నాలుగు పాటలు పాడదాం బ్రదరు కాదు, గుర్తుపెట్టుకో. వీణలు మీటకుండా, హృదయ వీణలు దేవుడి సముఖంలో మీటకుండా పాడే పాట ఆరాధన కాదు. ఈ రూపంగా ఆలోచన చేస్తే నిజంగా మనం ఆరాధన చేసేది ఆరాధనేనా అనిపిస్తుంది ఇక మీదట. మిమ్మల్ని అలాగ అనిపించడానికి ఉద్దేశించట్లేదు నేను. దిద్దుబాటును ప్రేమించండి. యథార్థవంతులు దిద్దుకుంటారు, లోపాన్ని గుర్తించి సరి చేసుకుంటారు, దేవుని సన్నిధిలో అంగీకారయోగ్యంగా బ్రతకటానికి ప్రయత్నం చేస్తారు యథార్థవంతులు. ఇది జరగాల్సిన కార్యక్రమం. ప్రార్థన ధూపం వేయడానికి పాత నిబంధనలో ప్రార్థన చేస్తే, మనం ప్రస్తుతం ప్రార్థన చేస్తే పాత నిబంధనలో ధూపం వేసిన దానికి సమానం. 141వ కీర్తన 2వ వచనంలో రాబడింది. 141వ కీర్తన 2వ వచనంలో ఏమంటున్నాడంటే, మా ప్రార్థన ధూపము వలెను, చేతులు సాయంకాలపు నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారం అవ్వకుండా కాక.
నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారమును గాక.
నువ్వు ప్రార్థన చేస్తే దేవునికి అంగీకారంగా ఉండాలి. ప్రార్థన చేస్తే దేవునికి అంగీకారం ఉండాలి.
దేవునికి అంగీకారంగా నీ ప్రార్థన ఉండాలి అంటే షరతులు ఉన్నాయి దాన్ని ప్రత్యేకించి. ఆరాధనలో ప్రార్థన ఉంటుంది. ప్రార్థన చేసేటప్పుడు ఈ జనము వారి తమ ఇష్టాన్ని నీ చేతికి అప్పగించేసి వచ్చే కూర్చున్నారు. వారిని ఆరాధన నడిపించడానికి ప్రార్థన చేయడం ప్రారంభించావు. ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు ఏం చేయాలి? వారి మనసులను ఆరాధన చేసే స్థితిలోనికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ప్రార్థన చేసే మనిషికి బాధ్యత అది. దేవునికి అంగీకారం అయితే ఆరాధన ఎవడంటే ప్రార్థన చేయడానికి ఉండదు. ముందు నీవు కోపం లేనివాడు, అనుమానం లేనివాడు, అపవిత్రమైన జీవితం లేనివాడు పోయి ప్రార్థన చేయాలి. అపవిత్రమైన జీవితం జీవించుతూ ప్రార్థన చేసి ఎక్కడ పోతుంది ప్రార్థన అని చెప్పేసి ప్రత్యేకించి. ఇప్పుడు నాకు ఛాన్స్ ఇవ్వలేదు బ్రదరు, నాకు ఛాన్స్ ఇస్తే భలే చేసేవాడిని. అవును, భలే చేసేవాడు, నీకు ఛాన్స్ ఇవ్వలేదు, అదే వచ్చిన గొడవ. దేవుని కండిషన్ కావాలని జాగ్రత్తగా ఆలోచించాలి. ప్రార్థన చేసేవాడు ధూపం వేసేవాడు. ధూపం వేసేదానికి ఏం చేయాలంటే చెప్పాడు, అక్కడ ధూపం వేసే పరిస్థితి వేరే, ఇక్కడ ధూపం వేసే పరిస్థితి వేరే. ఇది ప్రార్థన, ధూపం వేయడం ధూపం వల్లే. ఏం చేయాలంటే కోపం లేనివాడు ఇంటికాడ కీసులాడుకొని బయటకు ఆరాధనకు వచ్చి కూర్చున్నాడు. ప్రార్థన చేయమని అడిగాడు, ప్రార్థన చేశాడు. వేస్ట్ అయిపోయింది ఆరాధన. ఇంటికాడ కీసులాడుకొని వచ్చి కూర్చున్నావు, కోపంతో వచ్చి కూర్చున్నావు, సమాధానం లేకుండా వచ్చి కూర్చున్నావు. ఈ బాధ్యత నీకు. నువ్వు ప్రార్థన చేయొచ్చునా ఆరాధనలో? ఆరాధనలో ప్రార్థన చేయొచ్చునా? కోపమును సంశయం లేనివాడై పవిత్రమైన చేతులెత్తి, పవిత్రమైన చేతులు ఎత్తడానికి జీవితం పవిత్రమై ఉండాలి, చేతులు పవిత్రంగా ఉంటాయి. పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలని కోరుతున్నా. నీకు ఛాన్సులు కాదు ఇవి, ఛాన్సులు ఇవ్వటం కాదు, 10 మందిలో కనపడడానికి ఛాన్సులు ఇచ్చే పరిస్థితి కాదు ఇది. ఆరాధన కోరేది ఇది పరలోకమందు దేవుడు. అందువల్ల ఆరాధనలో చాలా రకాలైన మార్పులు జరగాల్సిన అవసరం ఉంటుంది. తీక్షణంగా ఆలోచించేద్దాం. మన ఆరాధన ఎంతవరకు, ఇంతకాలంగా చేసిన ఆరాధన దేవునికి ఎంతకాలం ఎంతవరకు అంగీకారయోగ్యంగా ఉందో ఆలోచన కలిగి ఉండటం చాలా ప్రాముఖ్యంగా అవసరం ఉంటుంది. ఆలోచన చేయడం చాలా ప్రాముఖ్యంగా అవసరం ఉంటుంది. దేవునికి ఆరాధన అంటే ఏంటి నీ ఉద్దేశంలో?
ఇది బుజ్జి యొక్క ఏర్పాటు కాదు. పరలోకమందు దేవుడు అని సముఖంలో ఆరాధన పొందే పరిశుద్ధ దేవుడు యథార్థవంతులైన ఆరాధన కోరుకుంటూ తను ఆరాధించే వాళ్ళు ఎలాంటి వారు కావాలని తండ్రి కోరుకొని ఇష్టంలో మెసేజ్ క్రీస్తు ద్వారా పంపించిన తర్వాత దాన్ని గౌరవించవలసిన పరిస్థితి ఉంది ఆరాధకులకు.